దీదీకి ధైర్యం లేదు, పౌరసత్వ సవరణ చట్టంలో జోక్యం చేసుకోలేదు, సందేశ్ ఖాళీ తరహా ఘటనలు పునరావృతం కానివ్వం, టీఎంసీ సర్కారుపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా విమర్శలు అని ఇక్కడ ఒక వార్త చూడొచ్చు. నిన్న అమిత్ షా ఇచ్చినటువంటి వార్నింగ్ నాకు తెలిసి మమత మమతకు నిజంగా భయం పుట్టుంటుంది. మమతా బెనర్జీ లాంటి ఒక నాయకురాలు స్త్రీ అయిపోయినారు కాబట్టి అంతకంటే ఎక్కువగా మనం గట్టిగా మాట్లాడడానికి లేదు, మనసు ఒప్పుకోవట్లే. ఎంత దారుణమైనటువంటి పాలన కొనసాగిస్తూ ఉన్నారు వెస్ట్ బెంగాల్లో, దాని గురించి ఎప్పుడు మాట్లాడలే వీళ్ళు. మణిపూర్ మణిపూర్ అని చెప్పేసి గొంతెత్తిపోయి గొంతెత్త గొంతెత్తే వీడియోలు చేస్తూ ఉంటారు కదా వీళ్ళు. సందేశ్ ఖాళీ గురించి ఒక్క వీడియో చేశారా మరి? ఇవన్నీ అడగాలి మనం. అడగ అడగకుండా ఎన్నాళ్ళు వదిలేసినందుకు జరుగుతున్న వ్యాపారం అది. సందేశ్ ఖాళీ గురించి ఎప్పుడైనా ఒక వీడియో చేశారా? చేయలే. కాంగ్రెస్ను కానీ కాంగ్రెస్కు కానీ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి కానీ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పౌరసత్వ సవరణ చట్టంలో జోక్యం చేసుకునే ధైర్యం లేదని భాజపా అగ్రనాయకుడు అమిత్ షా అన్నారు. రాష్ట్రంలో జరిగిన ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. బంగ్లాదేశ్ నుంచి వచ్చిన హిందువులు, బౌద్ధులకు భారత్లో పౌరసత్వం ఇస్తే మీకు వచ్చిన సమస్య ఏంటి అని అడుగుతున్నాను. తమ రాష్ట్రంలో చొరబాటుదారులు ప్రవేశించకుండా అడ్డుకోవాలని బెంగాల్ ప్రజలు కోరుకుంటే, సందేశ్ ఖాళీ తరహా ఘటనలు చోటు చేసుకోకుండా ఉండాలంటే మోదీ మళ్లీ ప్రధానిగా రావాలి. గత ఎన్నికల్లో పద్దెనిమిది సీట్లు ఇచ్చారు, ప్రతిగా మోదీ రామమందిరం తీసుకొచ్చారు. ఈసారి ముప్పై ఐదు సీట్లు ఇస్తే చొరబాట్లను ఆపేస్తారు. తన ఓటు బ్యాంకుపై దృష్టి పెట్టిన మమతా బెనర్జీ సందేశ్ ఖాలీలో మహిళల్ని వేధించినా పట్టించుకోలేదు. హైకోర్టు జోక్యంతో ఇప్పుడు నిందితుడు జైల్లో ఉన్నాడు. భాజపాకు ఓటు వేయండి, అప్పుడు దీదీ గూండాలు తలకిందులుగా వేలాడతారు అని అమిత్ షా వార్నింగ్ ఇచ్చారు. మమతా బెనర్జీ పార్టీకి సంబంధించిన గూన్స్ గూండాలందరినీ కూడా తలకిందులుగా వేలాడదీసేటటువంటి రోజు వస్తుంది, మేము అధికారంలోకి వస్తే అని చెప్పేసి ఈరోజు అమిత్ షా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఈసారి తమ లక్ష్యం ముప్పై ఐదు లోక్సభ స్థానాలు సాధించడమని వెల్లడించారు. అలాగే కేంద్ర ప్రభుత్వం ఏడు లక్షల రూ ఏడు లక్షల కోట్ల రూపాయలను రాష్ట్రానికి ఇచ్చిందని తెలిపారు. కానీ టీఎంసీ నేతలు మాత్రం అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు. పది సంవత్సరాల క్రితం టీఎంసీ నేతలు చిన్నప్పటి ఇళ్ల చిన్నపాటి ఇళ్లలో ఉండేవారు. పది సంవత్సరాల క్రితం టీఎంసీ నేతలు చిన్నపాటి ఇళ్లల్లో ఉండేవాళ్ళు, సైకిల్ మీద తిరిగేవారు. కానీ ఇప్పుడు నాలుగు అంతస్తుల భవనాల్లో నివసిస్తూ కార్లలో చక్కర్లు కొడుతున్నారు. అదంతా ప్రజల సొమ్మే అంటూ విమర్శలు చేశారు. సార్వత్రిక ఎన్నికలకు కొద్ది రోజుల్లో ప్రకటన వస్తుందనగా మార్చి నెలలో మోదీ సర్కార్ సిఏఏ అమలుకు నోటిఫికేషన్ ఇచ్చింది. పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి భారత్కు శరణార్థులుగా వచ్చిన ముస్లిమేతరులకు మన దేశ పౌరసత్వాన్ని కల్పించడం లక్ష్యంగా దానిని జారీ చేసిన సంగతి తెలిసిందే. ఇది వార్త. అయితే సిఏఏ గురించి అమిత్ షా గట్టిగా ఎందుకు నిలబడుతూ ఉన్నారంటే, దీన్ని దీన్ని మళ్ళీ తొలగించే సత్తా ఎవరికీ లేదు అని ఎందుకు చెప్తున్నారంటే, ఇది ధర్మం కాబట్టి, భారతదేశానికి ఒక పుణ్యప్రదమైన కార్యక్రమం కాబట్టి. దీంట్లో ముస్లిమేతరులు అనే పదాన్ని పట్టుకొని ఈ సోకాల్డ్ గ్యాంగ్ ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే, ఇది మోదీ విద్వేషపు చర్యగా భావిస్తారు, చెప్తారనమాట, ప్రచారం చేస్తారు. వాళ్ళకి తెలుసు ఇక్కడ ఉన్నటువంటి భారతీయ ముస్లింలకు ఏమాత్రం హాని కలిగించదు, అసలు భారతీయ ముస్లిం ఏంటి, భారతీయ ఏ పౌరుడికి ఈ చట్టం వల్ల ఎటువంటి హాని లేదు అని వాళ్ళకి తెలుసు, కానీ చెప్పరు. ముస్లిమేతరులకు అనే పదం పట్టుకోవటం వల్ల ముస్లింలకు ఎగెనిస్ట్గా ఉన్నటువంటి చట్టంగా దీన్ని షాహీన్ బాగ్ అల్లర్లు మనం ఎన్ని చూసినాం.
ఆఫీసర్స్ని దారుణంగా పొడిచి నరికి చంపేసినటువంటి ఘటనలు ఇంకా మర్చిపోలేదు అవన్నీ. అంత దారుణం చేసినారు. ఇదంతా కూడా టూల్ కిట్ గ్యాంగ్, ఇదంతా కూడా ఈ టూల్ కిట్ గ్యాంగ్ నడిపిస్తున్న ఆట, రాక్షస క్రీడ, ఈ వికృతమైనటువంటి మైండ్ సెట్ అంతే. వీటిని మనం మార్చలేము. రిపేర్లు కూడా చేయడానికి పనికిరాని ఒక కన్ఫిగరేషన్ కలిగినటువంటి సిస్టమ్స్ ఇవి. వైరస్ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది, యాంటీవైరస్లు కూడా పనిచేయవు. అమెరికన్ కాంగ్రెస్ కూడా ఒక నివేదిక ఇవాళ నిన్న నిన్న ఒక రిపోర్ట్ వెల్లడించింది. CAA అనేది భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలకు వ్యతిరేకమైనటువంటి చట్టంగా అనిపిస్తోంది అని అనిపిస్తోంది అట ఇలాంటి పదాలతో కూడుకున్న ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఎన్నిసార్లు చెప్పాము అమెరికా అమెరికాకి మన విదేశాంగ శాఖ నుంచి ఇన్ఫర్మేషన్, మీరు మా ఇంటర్నల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవ్వద్దు, ఇది మా కథ మేము చూసుకుంటామని చెప్పేసి. కానీ అమెరికా ఎందుకు ఇన్వాల్వ్ అవుతా ఉంది? అమెరికన్ కాంగ్రెస్ ఎందుకు ఇన్వాల్వ్ అవుతా ఉంది? ఇక్కడ మోదీ రాకూడదు. అలాగే చైనా కూడా ఏం కోరుకుంటా ఉంటుంది? ఇక్కడ మోదీ రాకూడదు. పాకిస్తాన్ ఏం కోరుకుంటా ఉంటుంది? ఇక్కడ మోదీ రాకూడదు. అగైన్ విపక్షాలు ఏం కోరుకుంటాయి? యాజ్ యూజువల్ మోదీ రాకూడదని కోరుకుంటాయి. మోదీ రాకూడదు అని శత్రు దేశాలు కోరుకుంటున్నప్పుడు భారతీయులందరూ కూడా ఆలోచించాల్సింది మోదీ రావాలి అని. హెన్స్ ప్రూవ్డ్ కదా, చాలా క్లారిటీ ఇది. వాళ్ళందరూ రాహుల్ గాంధీ ప్రధానిగా కావాలని చెప్పేసి జార్జ్ సోరోస్ నుంచి ప్రతి ఒక్కరు ట్రై చేస్తూ ఉన్నారు. అంటే ఒక పనికి రాని వ్యక్తి, పనికి మాలినోడు అంటారు కదా, అలాంటి ఒక వ్యక్తి గద్దె మీద కూర్చుంటే మనం ఆడిందే ఆట పాడిందే పాట అవుతుంది. ఆ గద్దె మీద కూర్చున్నోడికి ఏమున్నది? ఆయనకి కొన్ని సౌలభ్యాలు సౌకర్యాలు కల్పించేసి నాలుగు నమస్కారాలు పెడితే చాలు, ఆడి దేశం గుల్లైపోయినా పర్లేదు కదా. The great Nehru గారు ఏం చేశారు భారతదేశానికి? చేసిందంతా, దొబ్బెట్టిందంతా గట్టిగా చెప్పాలంటే. మళ్ళీ నెహ్రూ గారిని ఏమంటే ఫీల్ అవుతారు వీళ్ళు. నెహ్రూ గారిని ఏమన్నా అనేసాము అంటే ఎలా అంటారు, భారత ప్రధాని కదా ఆయన. భారత ప్రధాని చేసిన పనిలో భారతదేశానికి విదేశీయులు వస్తే ఇక్కడ పాములు ఆడుకునే వాళ్ళని చూపించాడు. ఇదే భారతదేశం అన్నట్లు. ఇరవై నాలుగు గంటలు గుప్పు గుప్పు అని పొగ వదులుతూ, ఇరవై నాలుగు గంటలు అమ్మాయిల మధ్యలో ఉంటూ ఇది చేయలే, మరి ఇవన్నీ ఫొటోస్ లేవా? సో ఇవన్నీ మనం మాట్లాడుకుంటే ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయినట్లు అనిపిస్తూ ఉంటుంది. ఈ C A A, coming to the C A A point, ఇది కాదురా నాయన, ఇది చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నా కూడా ఇప్పటికీ కొన్ని కొన్ని పడికట్టు పదాలతో భారతదేశంలో విద్వేషం రగల్చడానికి చూస్తూ ఉంటారు. తస్మాత్ జాగ్రత్త.